తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నోరు మార్చురీ కంపుకొడుతున్నది. ఆయన శవభాష మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే ముఖ్యమంత్రి గారి వైఖరి. ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఒక మాట అంటున్నారు, ఎవరైనా సంస్కారం మరిచి మాట్లాడితే బట్టలిప్పి బజార్లో తిప్పుతామని అంటున్నాడు ఆయన. సంస్కారం మరిచి మాట్లాడితే బట్టలిప్పి బజార్లో తిప్పుతారు. ఇంత గొప్ప సంస్కారాన్ని ఆయన అసెంబ్లీలో ప్రదర్శిస్తున్నాడు. ఇవాళ తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ రాజకీయ సంస్కృతికి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి, ఆత్మగౌరవానికి, మొత్తం తెలంగాణ సమాజానికి ఒక మాయని మచ్చలాగా మారింది ముఖ్యమంత్రి గారి మాట తీరు. తెలంగాణ ఉద్యమ సారథి, స్వరాష్ట్ర సాధకుడు, తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి, వారి గురించి మొన్న రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి గారు చేసిన అత్యంత జుగుప్సాకరమైన, అమానుషమైన, అసభ్యకరమైన వ్యాఖ్యల్ని యావత్ తెలంగాణ సమాజం ఖండిస్తున్నది. ఇంగితం ఉన్న వాళ్ళు ఎవరైనా ఖండిస్తారు దాన్ని, బహుశా కాంగ్రెస్ నాయకులు తప్ప, ఆయన అనుయాయులు, ఆయన ఫాలోవర్సు, ఆయన భజన బృందాలు తప్ప ఇంగితం ఉన్న వాళ్ళు ఎవరైనా ఖండిస్తారు. వరిష్ఠ సంపాదకులు ఖండిస్తున్నారు, మేధావులు ఖండిస్తున్నారు, ఆందోళన వెలిబుస్తున్నారు. ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడితే ఎట్లా? ఇవాళ తెలంగాణ పరువు పోతున్నది దేశంలో, ముఖ్యమంత్రి గారు ఇలా మాట్లాడతారని, ఇంత అన్యాయమైన భాష మాట్లాడతారని. ఇవాళ ఈ వ్యాఖ్యలు కేవలం దిగజారుడు వ్యాఖ్యలు మాత్రమే కాదు, ప్రజాస్వామ్య విలువల్ని మంటగలిపే వ్యాఖ్యలు మాత్రమే కాదు, మనుషుల మధ్య ఉండే కనీస గౌరవ మర్యాదల్ని కూడా కాలరాచేటువంటి వ్యాఖ్యలు. మామూలు మనుషులు మాట్లాడుకునేటప్పుడు కూడా శుభంగోర్రా పెళ్లి కొడుకు అంటారు. అటువంటిది ఆయన అశుభ సూచకమైన మాట మాట్లాడతాడు నిరంతరం కూడా. ఆయనకు అట్లా తప్ప ఇంకో రకంగా మాట్లాడరాదు. నేతి బీరలో నేయి వెతకలేము, ముఖ్యమంత్రి గారిలో సంస్కారాన్ని వెతకలేము. ఇది వాళ్ళ ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ వ్యాఖ్యలు కేవలం దిగజారుడు వ్యాఖ్యలు కాదు, మానవత్వాన్ని మంటగలిపే వ్యాఖ్యలు. ఏమన్నాడు ఆయన? ఎంత ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఒక నీచత్వానికి పరాకాష్ఠగా నిలిచినటువంటి వ్యాఖ్యలు. కేసీఆర్ గారి కాలు విరిగిన ఘటనను ప్రజల తీర్పుతో ముడిపెట్టి ఆయన మరణం కోరటం ఏ రకం రాజకీయ సంస్కృతిది? ఎంత నీచమైనటువంటి రాజకీయ సంస్కృతి, ఎంత వికారమైన మనస్తత్వం. ముఖ్యమంత్రి గారి మనస్తత్వం ఎంత వికృతమైంది, ఎంత శాడిజం దాగింది ఆయనలో అన్నదానికి ఆ వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయి. నువ్వు వెళ్ళి పరామర్శించి వచ్చినావు కదా, అబ్బా ఎంత హుందాతనాన్ని చూపించాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని మీకు సంబంధించిన మీడియా పెద్దలంతా కూడా కాకా బాకాలు ఊదారు కదా ఆ రోజు. మరి వాళ్ళు ఈ వ్యాఖ్యలను ఏమంటారు ఆ మీడియా పెద్దలు? ఆ రోజు రాసిన వాళ్ళు, రాతలు రాసిన వాళ్ళంతా, ముఖ్యమంత్రి గారిని ఆహా అని పొగిడిన వాళ్ళంతా, సోకాళ్ళు మేధావులంతా. ఒక ఆయన మాట్లాడతాడు, కేసీఆర్ గారు ఇలా కాలు ఊపుతూ రాజకీయాలంటే ఆయనకు ఒక గేమ్ అని మాట్లాడతాడు. ఈ ముఖ్యమంత్రికి రాజకీయాలంటే బ్లేమ్, బ్లేమ్ గేమ్. ఇప్పుడు మాట్లాడు ఆయనకి, ఆయనకు మాటలు రావా? ఇవాళ ఎవరు కనబడుతున్నారు మీకు రేవంత్ రెడ్డిలో? మన గ్రీస్ తాత్వికుడైన సిసిరో కనబడుతున్నాడా? కార్ల్ మార్క్స్ కనబడుతున్నాడా? లేకుంటే మా తత్వవేత్తలు కనబడుతున్నారా? ఎవరు కనబడుతున్నారు మీకు? ఎటువంటి ఎటువంటి దుర్మార్గమైనటువంటి మాట మాట్లాడుతున్నారు ఆయన? ప్రతిపక్ష నేత గురించి ఆయన అంత అశుభసూచకంగా మాట్లాడొచ్చునా? ఏమన్నా పైగా ఏమంటున్నాడు, వ్యక్తిగతంగా మాట్లాడలేదని వాళ్ళ మంత్రులు సమర్థించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. స్పష్టంగా అన్నాడు ఆయన, స్ట్రెచ్చర్ మీద పన్నుకున్నాడు అన్నాడు, పార్టీ అని అనలేదు ఆయన. మార్చురికి పోతాడు అని వ్యక్తిని ఉద్దేశించి అన్నాడు. వ్యక్తిగత దూషణలకు ఆయన నిరంతరం పాల్పడుతుంటాడు. ఆయన ఎప్పుడు హరీష్ రావు గారి గురించి మాట్లాడినా కానీ ఇంతెత్తుంటాడు అంతెత్తుంటాడని భౌతిక దాడులకు పాల్పడుతుంటాడు. ఇవాళ ఏమైపోయిందంటే ఆయన అట్లా మాట్లాడుతుంటే యువతల పక్షం వారు కూడా ఎక్కడో ఒకసారి సహనం కోల్పోయి ఆయన భాషలోకి దిగాల్సి వస్తుంది అనమాట. అంటే తను దిగజారడం కాకుండా ఎదుటి వాళ్ళని కూడా దిగజార్చగలిగినటువంటి సమర్థుడి వాళ్ళ ఈ ముఖ్యమంత్రి. అంత వికారంగా ఆయన మాట్లాడుతున్నాడు. దీన్ని ప్రజాస్వామికవాదులు, విజ్ఞులు అయిన వారు ఎవరైనా కూడా ఆమోదించరు, భరించరు, క్షమించరు. రాష్ట్రంలో అత్యున్నత స్థాయి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఎంతో సభ్యతను, సంస్కారాన్ని పాటించాలి, ఉదాత్తంగా కనబడాలి అవతల వాళ్ళకి, ఆ పదవికి తగిన హుందాతనాన్ని ప్రదర్శించాలి. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారి మాట తీరును చూస్తే ఆయన ఆ పదవికి సరైన వ్యక్తి అనే అభిప్రాయం ఈ రాష్ట్రంలో ఎవరికి కలగడం లేదు ఆయన మాట తీరును చూస్తే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.